అబ్బాయిలు అమ్మాయిలు నాకు వందల సంఖ్యలో ఉన్నారు, వందల మంది ఉన్నారు. మరి వాళ్ళందరూ బీటెక్ చేశారు కదా, కంప్యూటర్ సైన్స్ చేశారు కదా. అంటే ఏంది, చేసిన సబ్జెక్ట్లో కనుక మనకి ఎక్స్పర్టైజ్ లేకపోతే, మనం అప్ టు డేట్గా లేకపోతే, అప్డేటింగ్ కంప్యూటర్ సైన్స్ సైడ్ వెళ్తున్నారంటే you must be ready for updating. Update అవుతలేరు అంటే అవుట్డేట్ అవుతారు. అవుట్డేట్ అయిన నెక్స్ట్ మంత్ మీరు అవుట్ ఆఫ్ the job అవుతారు. కొన్ని లక్షల మంది ఇవాళ ఉద్యోగాలు కోల్పోయినారు లాస్ట్ 3 మంత్స్లో. మరి అయితే ఉద్యోగాలు లేవా అంటే ఉద్యోగాలు ఉన్నాయి. ఉద్యోగాలు ఎవరు తీసుకుంటున్నారు? కంటిన్యూస్గా అప్డేట్ అయ్యే వాళ్ళు మాత్రమే ఫీల్డ్లో ఉంటున్నారు. ముఖ్యంగా కంప్యూటర్ సైన్స్ వెళ్ళే వాళ్ళకి నేను ఇచ్చే సలహా అది, you must be a life long learner. మీరు ఎప్పటికీ నేర్చుకోవడం ఆపొద్దు, జీవితంలో నేర్చుకోవడం ఆపొద్దు. నేర్చుకోవడం ఆపిర్రు అంటే మీరు అవుట్డేట్ అవుతారు. అవుట్డేట్ అయిన 3 మంత్స్లో అవుట్ ఆఫ్ the job అవుతారు. ఒక అది గుర్తుపెట్టుకోండి. కన్వెన్షనల్ కోర్సెస్లో ఆ ఇబ్బంది లేదు. సివిల్, ఎలక్ట్రికల్, మెకానికల్, నేను సివిల్ ఇంజనీరింగ్. సివిల్ ఇంజనీరింగ్ నేను 40 ఏళ్ళ క్రితం, నేను 45 సంవత్సరాల క్రితం డిప్లొమా ఏం చదివినో దాదాపు 80% కోర్స్ అంతే ఉంది, ఇప్పటికి కూడా అదే ఉంది. ఒక 20% మార్పులు వచ్చినాయి. అదే కంప్యూటర్ సైన్స్ ఏమైతుందంటే మీరు బీటెక్ ఫస్ట్ ఇయర్లో జాయిన్ అయినప్పటికీ ఫైనల్ ఇయర్కి వచ్చేసరికి టోటల్ టెక్నాలజీ మారిపోతుంది. నాలుగేళ్లలో మీరు ఇక్కడ మేము కరికులం మార్చకముందే, నాలుగేళ్ళకి ఒకసారి కరికులం మారిస్తే కరికులం మార్చకముందే కరికులం అవుట్డేటెడ్ అయిపోతుంది. సో కాబట్టి ఏంటంటే కంప్యూటర్ సైడ్ వెళ్ళే వాళ్ళకి అదొక ముఖ్య సూచన ఏంటంటే they must be life long learners. ఎప్పుడు నేర్చుకోవడం ఆపొద్దు. ఇది అందరికీ వర్తిస్తుంది, ముఖ్యంగా కంప్యూటర్ సైన్స్ వాళ్ళకి వర్తిస్తుంది. ఎందుకంటే కంప్యూటర్ సైన్స్ టెక్నాలజీస్ అంత ఫాస్ట్గా మారుతున్నాయి, ఇంప్రూవ్ అవుతున్నాయి. ఓకే, అది ఒకటి గుర్తుపెట్టుకోండి. తర్వాత ఏ కాలేజీ, ఏ కోర్స్ తర్వాత ఏ కాలేజీ, ఇక్కడ అందరు పేరెంట్స్ కూడా చాలా సందర్భాల్లో చాలా తప్పు చేస్తున్నారు. మాస్టర్ పాయింట్ బెస్ట్ అని ఏం లేదు, మేము సిరిసిల్ల అగ్రహారం కూడా దానికంటే బెస్ట్. ఓకే, మనకు కూడా స్టేట్ ర్యాంకులు వస్తున్నాయి. అంటే మనం దగ్గరలో ఉన్న కాలేజీని చిన్న కాలేజీలో చదివితే చిన్న చూపు చూడాల్సిన అవసరం లేదు. చిన్న కాలేజీ అంటే చిన్న చూపు లేదు, అండ్ రూరల్ ఏరియాలో ఉంది కాబట్టి అది చిన్న చూపు ఏం లేదు, అది ఒకటి గుర్తుపెట్టుకోండి. అందరూ ఇవాళ రేపు పిల్లలందరూ స్టూడెంట్స్ అమ్మాయిలు అబ్బాయిలు ఎలా తయారైనారంటే 10th class అయిపోయిందంటే పేరెంట్స్ నుంచి దూరంగా ఉండాలి, హాస్టల్లో ఉండాలి, అక్కడ చదివితేనే, హైదరాబాద్లో చదివితేనే చదువు అనుకుంటున్నారు. నేను బెట్ 5 కోర్సులు అవైలబుల్ ఉన్నాయండి. Civil engineering, electrical engineering, mechanical engineering and textile technology. ఈ టెక్స్టైల్ టెక్నాలజీ కోర్సు రాష్ట్ర వ్యాప్తంగా ఒక సిరిసిల్ల పాలిటెక్నిక్లో మాత్రమే ఉంది. అండ్ అలాగే ఇంజనీరింగ్ కాలేజ్లో కూడా టెక్స్టైల్ టెక్నాలజీ ఉంది. సో ఎవరైనా మనకు సిరిసిల్ల వేములవాడ వాళ్ళు కొంచెం పూర్ బ్యాక్గ్రౌండ్ నుండి ఇంజనీరింగ్ చేయాలనుకునే వాళ్ళకి ఈ 4 బ్రాంచుల్లో ఏ బ్రాంచ్లో చేసినా కూడా civil, electrical, mechanical and textile ఈ 4 కూడా డిప్లొమా మనకు అగ్రహారంలోనే చేసేయచ్చు. మళ్ళీ 3 years BTech కూడా ఇక్కడ చేసేయచ్చు. అంటే ఏంది, 6 సంవత్సరాలు మనకు లోకల్లోనే ఇంట్లోనే ఉండి సొంత మమ్మీ భోజనం తినుకుంటూనే మనం బీటెక్ చేసి డైరెక్ట్గా జాబ్కి వెళ్ళిపోవచ్చు క్యాంపస్ ప్లేస్మెంట్స్లో. సో ఈ అవకాశాన్ని అందరూ యూజ్ చేసుకోవాల్సిందిగా కోరుతున్నాను.
కాలేజీ ప్రిన్సిపాల్ రాజగోపాల్ సార్ గారికి మరియు టెక్స్టైల్ ఇంజనీరింగ్ హెచ్ఓడి ప్రభాకర్ సార్ గారికి ప్రత్యేకమైన అభినందనలు. ఈ కార్యక్రమాల్లో కోర్సుల గురించి మరియు కాలేజీల గురించి ప్రత్యేకమైన కార్యక్రమానికి అటెండ్ అయినటువంటి విద్యార్థులకు, మంచి ర్యాంకులు సాధించిన వారి తల్లిదండ్రులు వచ్చిన చాలా చాలా సంతోషం. ప్రత్యేకంగా చాలా అవగాహన ఈ 2 గంటల కార్యక్రమంలో కూడా విద్యార్థులు తమ యొక్క అభిప్రాయాలను, తమ యొక్క అనుమానాలను వ్యక్తం చేసి అభిప్రాయాలు తీర్చుకోవడానికి వరకు ఈ ప్రోగ్రాం ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి తప్పకుండా ప్రతి విద్యార్థి, ప్రతి తల్లిదండ్రులు కూడా తమకు ఉన్నటువంటి అనుమానాలు, ఎనీ డౌట్స్ కనుక ఉంటే ఈ టైంలో అడిగి తీసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుతున్నాం. ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి ప్రతి ఒక్కరికి.
కి అవగాహన సదస్సును ఏర్పాటు చేయడం అనేది జరిగింది. ఏ బ్రాంచ్ని సెలెక్ట్ చేసుకోవాలి, కాలేజీని ఎట్లా చూజ్ చేసుకోవాలి, వారి యొక్క భవిష్యత్తు ఎలా ఉంటుంది, ఉద్యోగాలు ఎలా ఉంటాయి, ఏ కోర్సుకి ఎటువంటి డిమాండ్ ఉంది అనేటువంటి అన్ని విషయాల గురించి ఈరోజు చర్చ అనేది చేయడం అనేది జరుగుతూ ఉంది. మరి ఇది సిరిసిల్ల విద్యార్థుల కోసము ప్రత్యేకంగా ఏర్పాటు చేసినటువంటి కార్యక్రమం కాబట్టి మరి దీని ద్వారా విద్యార్థులందరూ ప్రయోజనం అనేది పొందుతున్నారు. మరి పోపా 45 రోజులుగా నిర్వహించినటువంటి కార్యక్రమం లోపల 60 మందికి మంచి ర్యాంకులు సాధించడం అనేది జరిగింది. వారందరికీ ఒక మంచి అవగాహన కల్పించాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినాము. మరి ఈ కార్యక్రమానికి హాజరైనటువంటి మీ అందరికీ కూడా కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలుపుతున్నాం.